విజయనగరం జిల్లా ప్రభుత్వ పాఠశాల ఆవరణలో ఉదయం నుంచే ఉత్సాహం వెల్లివిరుస్తోంది. పిల్లల నవ్వులు, మాటల గలగలలు పండగ వాతావరణాన్ని నెలకొల్పై ఆ రోజు స్వాతంత్ర్య దినోత్సవం కావడంతో ఊరంతా హర్షాతిరేకాలతో నిండిపోయింది. పాఠశాలలో ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేశారు. దానికి ముఖ్యఅతిథిగా జిల్లా కలెక్టర్ శ్రీమతి పార్వతీదేవి రానున్నారు. పాఠశాల ప్రాంగణంలో సూర్యుని కిరణాలు ప్రసరిస్తుండగా విద్యార్థులు వరుసలో నిలబడి చేతుల్లో జాతీయ పతాకాలు పట్టుకుని ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు. జైహింద్ నినాదాల మధ్య జిల్లా కలెక్టర్ శ్రీమతి పార్వతీదేవి వేదికపైకి వచ్చారు. ఆమె జాతీయ పతాకాన్ని ఆవిష్కరించగా అందరూ గంభీరంగా జాతీయ గీతాన్ని ఆలపించారు. విద్యార్థుల గళంలో దేశభక్తి జ్వాలలు ప్రతిధ్వనించాయి. కలెక్టర్ పిల్లల వైపు స్నేహపూర్వకంగా చూస్తూ ఒక పిల్లవాడిని పిలిచి, బాబూ, మన దేశానికి స్వాతంత్ర్యం ఎప్పుడు వచ్చిందని అడుగుతుంది. సమాధానం తెలియని ఆ పిల్లవాడు సిగ్గుతో తల దించుకుంటాడు. వెంటనే కలెక్టర్ గారు ఇంకో అమ్మాయిని పిలిచి, మన జాతీయ గీత రచయిత పేరేంటని అడుగుతుంది. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పలేక ఆ అమ్మాయి కూడా సిగ్గుతో తల దించుకుని నిలబడుతుంది. వెంటనే కలెక్టర్ గారు విద్యార్థులను మరో రెండు ప్రశ్నలు అడగగా వాటికి కూడా సమాధానాలు చెప్పలేకపోతారు. అది చూసిన కలెక్టర్ గారు నెమ్మదిగా ఊపిరి విడిచి నిరాశగా, మీకు ఇంత ప్రాథమికమైన విషయాలు కూడా తెలియవా అని అడుగుతారు. దేశ చరిత్ర, సంస్కృతి మరియు సంప్రదాయాలు, గొప్ప నాయకుల జీవితాలు వంటివి తెలుసుకోవడం చాలా ముఖ్యం. అవే మన దేశ పునాదులు. మీరు ఇవి కూడా తెలుసుకోకపోతే ఎలా? మనకి పోరాడి స్వాతంత్ర్యం ఇచ్చిన వీరుల గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉందని కలెక్టర్ పిల్లల్ని ప్రశ్నిస్తారు. కలెక్టర్ మాటలు విన్న పిల్లలు ఆలోచనలో పడతారు. వెంటనే కలెక్టర్ గారు హెడ్ మాస్టర్తో పాటు టీచర్స్ అందరినీ క్లాస్ రూంలో సమావేశమవమని చెప్తాడు. వెంటనే టీచర్స్ అందరూ క్లాస్ రూంలోకి వెళ్లడం జరుగుతుంది. మరోప్రక్క హెడ్ మాస్టర్ కలెక్టర్ ఇప్పుడు తనని ఏమంటారో అని భయపడుతుంటారు. అప్పుడే కలెక్టర్ గారు కోపంగా క్లాస్ రూంలోకి వస్తారు. ఈరోజు నాకొక్క విషయం బాగా అర్థమైంది. ఇక నుంచి పిల్లలకి వారానికి 2 పీరియడ్లు దేశభక్తి మరియు సంస్కృతి సాంప్రదాయాలు గురించి బోధించమని చెప్తారు. వెంటనే హెడ్ మాస్టర్, మేడం, అలా చేస్తే మరి సిలబస్ ఎలా పూర్తి చేయాలి అని అడుగుతాడు. వారంలో 2 పీరియడ్లు పోయినంత మాత్రాన సిలబస్లో ఏం వెనుకబడారని చెప్తుంది. మీరు విద్యను బోధించే గురువులు, పిల్లల్లో దేశభక్తి పట్ల ఆసక్తి పెంచడం మీ బాధ్యత అని చెప్తుంది. అక్కడున్న టీచర్స్ అందరూ కలెక్టర్ చెప్పిన దానిని అంగీకరిస్తారు. కలెక్టర్ అక్కడి నుంచి వెళ్లే ముందు టీచర్స్తో ఇలా చెప్తుంది, నేను మళ్లీ ఒకసారి మీ స్కూల్కి ఇన్స్పెక్షన్కి వస్తాను. అప్పటికి పిల్లలో మార్పు కనపడాలని చెప్పి వెళ్లిపోతారు. మరుసటి రోజు నుంచి ప్రతివారం 2 పీరియడ్లు కలెక్టర్ చెప్పిన విధంగా దేశ చరిత్ర, సంస్కృతి సంప్రదాయాలు మరియు గొప్ప వ్యక్తుల జీవిత చరిత్రల గురించి బోధించటం మొదలుపెట్టారు. కొన్ని రోజుల తర్వాత కలెక్టర్ గారు ఆ స్కూల్ని ఇన్స్పెక్షన్ చేయడానికి వస్తారు. పిల్లలు కలెక్టర్ గారి ముందు భారతమాత పై ఒక కవిత రాసి పఠనం చేస్తారు. అది చూసి కలెక్టర్ చాలా సంతోషిస్తుంది. ఈసారి కలెక్టర్ అడిగిన ప్రతి ప్రశ్నకి పిల్లలు చక్కగా సమాధానం చెప్తారు. కలెక్టర్ పిల్లలని ఆనందంగా ప్రశంసిస్తూ, ఇదే అసలైన స్వాతంత్ర్య దినోత్సవ విజయం అని చెప్తారు. పిల్లలు విశ్వాసంతో జైహింద్ అంటూ నినాదాలు చేస్తారు.